స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం మా ప్రభువా. ఈ సమయంలో మీ పాద సన్నిధికి వచ్చినటువంటి బిడ్డలు బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇంకా రావాల్సినటువంటి బిడ్డలు త్వరపడి రావడానికి సహాయం చేయండి. చదవబడినటువంటి వాక్య భాగాన్ని మీరు దీవించి ప్రభువా, మాకు కావలసినటువంటి ఆరాధన వర్తమానమును దయచేయమని మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుకున్నాం. చదవబడినటువంటి వాక్య భాగముల్లో మరి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలుసున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. చూడండి, ఇక్కడ ఈ విలాప వాక్యముల్లో మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ఆయన మనం ఆరాధించే దేవుడు, ఆయన ఎలాంటి దేవుడో ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. చూడండి, ఇక్కడ వ్రాయబడిన రీతిగా యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలుస్తున్నది కనుక ఆయన కృపగలవాడు. కృప అంటే మహాప్రేమ. ఏ కారణము లేకుండానే దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. సామాన్యంగా లోకంలో తల్లిదండ్రుల బిడ్డలను ప్రేమిస్తూ ఉంటారు. అలాగే అన్నదమ్ములు, భార్య, భర్త వారికి ఉన్నటువంటి మరి సంబంధాన్ని బట్టి వారు ప్రేమిస్తూ ఉంటారు. అయితే దేవుడు ఈ లోకంలో ప్రతి మానవుడి పట్ల ఆయన ప్రేమ కలిగిన వాడుగా ఉంటున్నాడు, కృప కలిగిన దేవుడుగా ఉంటున్నాడు. అందుకని ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం, ఆయన మనము నశించిపోకుండా నిర్మూలము కాకుండా మనల్ని కాపాడే దేవుడిగా ఉంటున్నాడు. ఆయన వాత్సల్యత ఎడ తెగక నిలుస్తున్నది. ఆయన మన ఎడల ఏం కలిగి ఉన్నాడు?
వాత్సల్యం కలిగి ఉంటున్నాడు. వాత్సల్యత కలిగిన దేవుడు వాత్సల్యత చూపుతూ ఉన్నాడు మన ఎడల. వాత్సల్యము అంటే ఏంటి? మనలను ప్రేమిస్తూ, మనల్ని క్షేమముగా కాపాడుతూ, మన జీవితంలో మనకేది అవసరమో అది మనకు అనుగ్రహిస్తూ, మనల్ని పోషిస్తూ, మనల్ని నడిపించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకనే మనం మరి ఇక్కడ అంటున్నాడు, నిర్మూలము కాకున్న వారము అంటున్నాడు. నిర్మూలం అంటే ఏంటి? నశించిపోవడం. ఈరోజు మనం బ్రతుకున్నామంటే ఇది నిజముగా దేవుని యొక్క మహా ప్రేమయ్యై ఉన్నది. నిర్మూలము కాకున్న వారము అంటున్నాడు. అంతేకాదు, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనా నమ్మదగిన వాడు. అనుదినము ప్రతిరోజు మన ఎడల మన దేవుడు మన ఎడల వాత్సల్యత కలిగే దేవుడిగా మన ఎడల వాత్సల్యత పుట్టుచూ ఉన్నది మన దేవునికి. అందుకని ఇక్కడ అంటున్నాడు, మరి నీవు ఎంతైనా నమ్మదగిన వాడు అంటున్నాడు. ఎంతైనా నమ్మదగిన వాడు. ఈ నమ్మదగినటువంటి దేవుడు మన జీవితాల్లో మనలను మరి మన పాపము నుండి, మన శాపము నుండి మరి ఎలా విడిపించాడో, ఆయన మన ఎడల ఎలా నమ్మదగిన వాడుగా ఉంటూ ఉన్నాడో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎందుకు మన జీవితాల్లో ప్రభువుని ఆరాధించాలి? ఆయన మన ఎడల ఎంత నమ్మదగిన దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం మన పాపాలను ఒప్పుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు? మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేశాడు. అపవిత్రులమైన మనలను, పాపులమైన మనలను ఎప్పుడైతే మన పాపాలు ఒప్పుకున్నామో మన పాపముల నుండి మనల్ని విడిపించాడు. సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేశాడు. ఎందుకంటే మానవుడు జన్మపాపి, కర్మపాపి. మానవుడు దుర్నీతిలో, పాపములో, శాపములో నశించిపోతూ ఉన్నటువంటి వాడు మానవుడు. ఒకప్పుడు మనం యేసు ప్రభువు నమ్ముకోకున్నప్పుడు మన జీవితాల్లో కూడా మనము నశించిపోయిన వారంగా ఉన్నాం, పాపాన్ని బట్టి, శాపాన్ని బట్టి, దుర్నీతిని బట్టి. అయితే అటువంటి మనలను నమ్మదగిన వాడు ఎవరు?
మనం ఆరాధించే దేవుడు నమ్మదగినవాడు. ఆయన నీతిమంతుడు గనుక ఆయన మనల్ని పవిత్రులుగా చేశాడు. నమ్మదగినటువంటి దేవుడు. చూడండి, ఆయన ఎంతైనా నమ్మదగిన వాడు అనే మాట యిర్మీయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, తన మహాప్రేమను బట్టి తన రక్తము చేత మనలను విమోచించిన దేవుడై ఉన్నాడు. తన రక్తము చేత మనలను కొన్నాడు. తన రక్తమిచ్చి మనల్ని కొన్నాడు. చూడండి, ఆయన ఎంత నమ్మదగినవాడు. తన ప్రాణం, రక్తం అంటే ఏంటి? ప్రాణం. మనిషిలో ప్రాణం ఉండాలంటే రక్తం ఉండాలి. రక్తం ఉంటేనే ప్రాణం. రక్తం లేకపోతే మనిషిలో ప్రాణం ఉండదు. చూడండి, కొన్నిసార్లు కొన్ని యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది? మనిషిలో రక్తం పోయి తర్వాత ప్రాణం పోతుంది. అంటే మానవుడు బ్రతకడానికి రక్తం కావాలి. అయితే యేసు ప్రభువారు నీ కొరకు, నా కొరకు, లోకంలో జీవించే ప్రతి మనుషుడి కొరకు ఆయన తన రక్తాన్ని మన కోసం సిలువలో చిందించాడు. మన కోసం రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తం. ఆయన నీతిమంతుడు. ఆయనలో ఏ పాపము లేదు. ఆయనలో, ఆయన జన్మలో పాపం లేనటువంటి వాడు, ఆయన జీవితంలో పాపం లేనటువంటి వాడు. చూడండి, అలాంటి పరిశుద్ధుడైనటువంటి ఆ ప్రభు నీ కొరకు నా కొరకు ఆ కల్వరి శిలువలో తన రక్తాన్ని చిందించి మనలను పవిత్రులుగా చేశాడు. తన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఆ రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు కనుక మనము దేవుని సొత్తైన ప్రజలమై ఉన్నాం. చూడండి, ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడో, మనల్ని కనికరించాడో, మనల్ని కరుణించాడో మనం మన జీవితంలో ఎన్నడూ మర్చిపోకూడదు. చాలామంది లోకంలో మరి ఆయన ప్రేమను మర్చిపోతూ ఉన్నారు, ఆయన కనికరాన్ని మర్చిపోతూ ఉన్నారు. చూడండి, కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయము మొదలు వచనం చదువుకుందాం. చదవండి, కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము మొదటి వచనం.
నీ కృప చొప్పున
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము.
నీ వాత్సల్య
చూడండి, ఇక్కడ మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించు అంటున్నాడు. అవును, ఆయన కృపే.
ఆయన కృప చొప్పునే మనల్ని కరుణించాడు. అంతేగాని మన యొక్క నీతి కార్యాలను బట్టి లేక పుణ్యకార్యాలను బట్టి మరి దాన ధర్మములను బట్టి ఇంకేదైనా దేవుని పేరట ఏదైనా ఒక మంచి కార్యాన్ని బట్టి దేవుడు మనల్ని కరుణ కనికరించలేదు. ఎందుకంటే ఆయన మనల్ని దేని బట్టి కరుణించాడు? దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయము. మన అతిక్రమమును తుడిచివేసిన దేవుడు మన ప్రభువు. చూడండి, ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన కృప కలిగిన వాడు. ఆ కృపను బట్టే మనల్ని కరుణించాడు. మన అతిక్రమములను కూడా ఏం చేశాడు? తుడిచివేశాడు. అందుకని మన జీవితాల్లో ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఘనపరచాలి. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం చదవండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
కుమారుని సహవాసమునకు
చూడండి, తన కుమారుని సహవాసమునకు
పిలిచిన దేవుడు నమ్మదగినవాడు.
నమ్మదగినవాడు. ఎక్కడికి పిలిచాడు మనల్ని? తన సహవాసానికి. అంటే రక్షింపబడినటువంటి దేవుని బిడ్డలు ఎవరితో సహవాసం కలిగి ఉన్నారు? ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నారు. ఒకప్పుడు మన జీవితాల్లో ప్రభువుతో మనకు సహవాసం లేదు. ఈ లోకంతో లేక పాపంతో శాపంతో మనం సహవాసం కలిగినటువంటి వారం, నశించిపోయినటువంటి వారం, దేవుడంటే ఎవరో తెలియనటువంటి వారం, నిజదేవుడు ఎవరు అనే విచక్షణ జ్ఞానం లేనటువంటి వారం. అటువంటి మనలను చూడండి, యేసు క్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్ముని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. తన సహవాసానికి పిలిచాడు. ఇప్పుడు మనం ఎవరితో సహవాసం కలిగి ఉన్నాం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో మనం సహవాసం కలిగి ఉన్నాం. ఒకప్పుడు మన జీవితాల్లో ఈ సహవాసం లేదు. దేవునికి మనకి సహవాసం లేదు. ఆది మానవుడు ఆదాము హవ్వలు చూడండి, ఎప్పుడైతే ఆ తినగూడని పండు తిన్నారో, ఆజ్ఞను అతిక్రమించారో, అప్పుడు దేవునితో ఉన్న సహవాసం తెగిపోయింది. మొట్టమొదట ఆది మానవులు ఆదాము హవ్వలు దేవునితో సహవాసం కలిగి ఉన్నారు. ఎప్పుడైతే వారు ఆజ్ఞను అతిక్రమించారో ఆ సహవాసం ఏమైపోయింది? తెగిపోయింది.
చూడండి, ఈ లోకంలో కొంతమంది చాలా స్నేహంగా సహవాసంగా ఉంటారు. ఏదైనా తేడా వచ్చినప్పుడు ఏం చేస్తారు? వారి సహవాసం ఏమైపోద్ది? తెగిపోద్ది. ఆ సంబంధాలు తెగిపోతాయి. వాళ్ళతో మాట్లాడటానికి కూడా ఇష్టపడరు. ఇక కారణం ఏంటంటే ఆ ఫ్రెండ్షిప్ అనేది, సహవాసము అనేది వారిద్దరి మధ్య మరి ఎటువంటి భేదాభిప్రాయం లేనంతకాలం బాగానే సహవాసంగా ఉంటారు, స్నేహితులుగా ఉంటారు. ఎప్పుడైతే ఎక్కడైతే తేడా వస్తుందో వారి సహవాసం తెగిపోద్ది. అయితే దేవునితో మానవుడికి ఉన్నటువంటి సహవాసం లేనిటువంటి మన జీవితాల్లో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా, అదే ఈ మాట మనం చూస్తూ ఉన్నాం, యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. చూడండి, ఈనాడు మన జీవితాల్లో ప్రభువుతో సహవాసం కలిగినటువంటి మరి ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకోసమే మనం ప్రభువుని ఆరాధించాలి. ఒకప్పుడు మనకి ఎటువంటి సహవాసం లేదు, ఇప్పుడు ప్రభువుతో సహవాసం. అంతేకాదు దేవుని పిల్లలతో మనకు సహవాసం. అందుకని అంటాడు అపోస్తులు కాని రెండు నలభై రెండులో, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండురి. చూడండి, ఇక్కడ ప్రభువుతో సహవాసం, అలాగే దేవుని బిడ్డలతో సంఘములో సహవాసం. ఈ సహవాసాన్ని మనం పిలిచాడు దేవుడు. అయితే ఆయన ఇచ్చినటువంటి సహవాసాన్ని బట్టి మన జీవితాల్లో ప్రభువుని ఆరాధిస్తూ ఘనపరుస్తూ మనం బ్రతకాలి. చూడండి, మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం కూడా చదువుకుందాం. అక్కడ మరొక మాట వ్రాయబడి ఉన్నది. మొదటి యోహాను మొదటి అధ్యాయం మూడవ వచనం, మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేస్తున్నాము. మన సహవాసమైతే, చూడండి, మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది.
ఆయన కుమారుడైన యేసు
మన సంతోషము పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులను వ్రాయిస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం చదువుకున్న వాక్య భాగంలో మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ఒకప్పుడు సహవాసం లేనటువంటి వారు, ఆయనతో సహవాసం లేదు మనకి. కానీ ఈనాడు ప్రభువుతో, తండ్రి అయిన దేవునితో సహవాసం చేసే భాగ్యాన్ని ప్రభువు మనకు అనుగ్రహించాడు. అందుకోసమే మన జీవితాల్లో ప్రభువుని ఆరాధించాలి, స్తుతించాలి. అంతేకాదు, మన సంతోషం పరిపూర్ణమౌటకై మేము ఈ సంగతులను వ్రాయిస్తున్నాము. సంతోషము సహవాసములో ఏమున్నదంటే సంతోషం ఉన్నది. దేవునితో మనం సహవాసం కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో ఏం కలిగి ఉంటాం? సంతోషం కలిగి ఉంటాం. చూడండి, ఈనాడు లోకంలో అనేక మంది జీవితాల్లో అన్నీ కలిగి ఉన్నారు, కానీ వారికి కావలసిన ఎన్నో కలిగి ఉన్నారు ఆర్థికంగా అన్ని విషయాల్లో. కానీ అనేక మంది జీవితాల్లో దేవునితో సహవాసం లేదు, సంతోషం లేదు. చాలామంది జీవితాల్లో యేసు ప్రభువుని నమ్మి మారు మనసు పొంది ఎవరైతే మరి ఆయన బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వారి జీవితాల్లో వారు ప్రభువుతో సహవాసం కలిగి ఉన్నారు. వారి జీవితాల్లో ఇంకేం కలిగి ఉన్నారు? సంతోషము. ఆ సంతో మన సంతోషం పరిపూర్ణమౌటికై మేము ఈ సంగతులను వ్రాయిస్తున్నాము. కాబట్టి సంతోషం ప్రభువు మనకు అనుగ్రహించాడు. ఈ సహవాసాన్ని బట్టి ఈ సంతోషం ప్రభువు మనకిచ్చాడు. అందుకోసమే మన జీవితాల్లో ప్రభువుని ఆరాధించాలి. చూడండి, రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం కూడా ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. రెండవ తీయాలి, అందరూ తీయండి. రెండవ తిమోతి రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక మూడు మూడు ఇప్పుడు చదువు.
అయితే ప్రభువు నమ్మదగినవాడు.
అయితే ప్రభువు నమ్మదగిన వాడు,
ఆయన మిమ్మును స్థిరపరిచి
ఆయన మిమ్మును స్థిరపరిచి
దుష్టత్వము నుండి కాపాడెను.
దుష్టత్వము నుండి కాపాడును. చూడండి, ఇక్కడ చదువుకున్న వాక్య భాగములో ఏమనున్నది? ప్రభువు నమ్మదగినవాడు, ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. ఏ విషయంలో మన ఎడల నమ్మదగిన వాడుగా ఉంటున్నాడంటే మరి మనలను స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. స్థిరత అంటే ప్రభువులో మనం స్థిర స్థిరులంగా మనం బ్రతకాలని ఆయన మనల్ని ప్రేమించి మనల్ని స్థిరపరిచాడు ప్రభువులో. చూడండి, మన ఆత్మీయ జీవితంలో కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, చూడండి, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా కానీ మరి ప్రభువుని విడిచిపెట్టకుండా మరి ప్రభువు బిడ్డలుగా ఈ లోకంలో బ్రతకడానికి ఆ స్థిరత్వాన్ని ప్రభువు మనకిచ్చాడు, స్థిరులంగా ఉండడానికి.
చూడండి, అనేక మంది జీవితాల్లో స్థిరులుగా లేరు, అస్థిరులుగా ఉంటున్నారు. కానీ మన జీవితాల్ని ప్రభు స్థిరపరిచాడు, ప్రభువులో స్థిరపరిచాడు. అందుకని ఇక్కడ అంటున్నాడు, స్థిరపరచి దుష్టత్వము నుండి కాపాడును. దేని నుండి కాపాడుతాడు ఆయన? దుష్టత్వం నుండి. దుష్టత్వం అంటే ఏంటి? చూడండి, దుష్టుడైనటువంటి సాతాను నుండి అనుదినము మనల్ని కాపాడేవాడుగా ఉంటున్నాడు. ఆ దుష్టుడి యొక్క చేతిలో మనం పడకుండా మన అనుదిన జీవితంలో మనల్ని కాపాడి భద్రపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకని అంటాడు, నిన్ను కాపాడువాడు కొనకడు నిద్రపోడు అంటాడు. సరే, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ప్రతి క్షణము ప్రతి దినము మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడు ఆయన. అనేక మంది జీవితాల్లో ఈ సత్యాన్ని గ్రహించలేకపోతూ ఉన్నారు. దేవుడు నన్ను కాపాడుతున్నాడు కాబట్టి ఇంకా నేను లోకంలో బ్రతుకున్నాను అనే విషయం లోకంలో అనేక మందికి తెలియదు, అసలు ఆలోచనే రాదు. కానీ మన జీవితాల్లో ప్రభువులో మనల్ని స్థిరపరిచి దినదినము మనలను కాపాడే దేవుడిగా ఉంటూ ఉన్నాడు, కాపాడుతూ ఉన్నాడు. అందుకోసమే మన జీవితాల్లో మనం ఆయన్ని ఆరాధించాలి, ఆయన హత్తుకొని ఆయన కనపరుస్తూ ఈ లోకంలో మనం జీవిస్తూ ఉండాలి. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం కూడా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం.
విశ్వాసమును బట్టి శారయి వాగ్దానం చేసినవాడు
విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను గనుక
వాగ్దానం నమ్మదగిన వాడని కనుక తన వయ- వయసు గతించినదైనను
తాను వయసు గతించినదైనను గర్భము ధరించుటకు శక్తి పొందెను.
గర్భం ధరించుటకు
అంటే దేవుడు ఎంత నమ్మదగిన వాడో ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, శారా జీవితంలో ఇక్కడ ఈ హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో మరి విశ్వాసమును బట్టి పదకొండవ వచనం అంటున్నాడు, విశ్వాసమును బట్టి శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను. వాగ్దానం చేసిన వాడు ఎవరు? నమ్మదగిన వాడు. ఈ లోకంలో చూడండి, వాగ్దానాలు చేస్తూ ఉంటారు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. మరి ముఖ్యంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయ నాయకులు వారు ఎవరైనా సరే వాగ్దానాలు చేస్తూ ఉంటారు, మేము చేస్తామంటారు. అనేక సార్లు ఫెయిల్ అయిపోతూ ఉంటారు, చేయలేకపోతూ ఉంటారు. చూడండి, మనం నమ్ముకున్నటువంటి దేవుడు ఆయన వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. అందుకనే శారా జీవితంలో తాను ఎలాంటి విశ్వాసంతో బ్రతికిందంటే, ఆయన నమ్మదగిన వాడు కనుక తప్పకుండా తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడని విశ్వసించింది. అందుకోసమే తొంభై సంవత్సరాల వయసులో ఆమె కుమారుణ్ణి కంది. ఎన్ని సంవత్సరాల వయసులో? తొంభై సంవత్సరాలు. సామాన్యంగా ప్రపంచంలో అసలు తొంభై సంవత్సరాల వరకు బ్రతకడం కష్టం. తొంభై వంద సంవత్సరాలు బ్రతకడం అంటే మరి చాలా తక్కువ మంది ఉంటారు ఎక్కడో. కానీ గర్భము ధరించడం అంటే అది కేవలం వాగ్దానం చేశాడు దేవుడు. వాగ్దానాన్ని ఏం చేశాడు? నెరవేర్చాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. ఇది మన జీవితాల్లో గ్రహించాలి. చూడండి, మన జీవితాల్లో కూడా దేవుడు వాగ్దానం చేస్తూ మన పట్ల తన వాగ్దానాన్ని ఏం చేస్తున్నాడు? నెరవేరుస్తున్నాడు. నెరవేర్చే దేవుడు. అలాంటి విశ్వాసాన్ని మన జీవితాల్లో దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేసి ఆయన దాన్ని నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు. అంతేగాని ఆయన వాగ్దానం చేసి ఆయన వాగ్దానాన్ని మర్చిపోయేవాడు కాదు. ఆయన మాట ఇచ్చి మాట మరలా వెనక్కి తీసుకునేవాడు కాదు మన ప్రభు. అందుకోసమే మన జీవితాల్లో ప్రభువుని మనం ఆరాధించాలి. ఆ నమ్మదగినటువంటి దేవుడు మన జీవితాల్లో ఆయన ఎంత గొప్పవాడై ఉన్నాడో, ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడో మన జీవితాల్లో మనం గ్రహించి మనం ప్రభువుని ఆరాధించాలి. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడని, సర్వాధికారి అయిన దేవుడని, ఆయన రక్షకుడని, ఆయన తన వాగ్దానం నెరవేర్చేవాడని, ఆయన మన తన సహవాసమునకు పిలిచాడని, మన పట్ల తన కృపను చూపించే దేవుడిగా ఉన్నాడని, మన జీవితంలో మన దుష్టత్వము నుండి మనల్ని కాపాడుతూ నడిపిస్తూ ఉన్నాడు మన ప్రభు.
అందుకోసమే మన జీవితాల్లో ఎంతగా మనల్ని ప్రేమించి తన వాగ్దానమును బట్టి మన నీతిమంతులుగా చేసి మనల్ని పవిత్రపరిచి తన సొత్తుగా చేసుకొని తన సహవాసమునకు మనల్ని పిలిచాడు. కాబట్టి ఆయనతో సహవాసము కలిగినటువంటి మన జీవితాల్లో ఈ ఉదయకాలములో మనం ప్రభువుని ఆరాధించి ఆయన మహింపరుద్దాం. దయచేసి మరి మోకరించి మొట్టమొదటి సహోదరులు ప్రభువుని ఆరాధించారు.